ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా MPHW, mpha, ANM అభ్యర్థులకు గవర్నమెంట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వడానికి సహాయపడే వీడియోలు రెగ్యులర్గా అప్లోడ్ చేయబడతాయి. ప్రతి ఎంసీక్యూ క్వశ్చన్కి జవాబు గెస్ చేయడానికి ప్రతి క్వశ్చన్ తర్వాత 10 సెకండ్ల టైం ఇవ్వబడుతుంది. వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీరు ఎన్ని క్వశ్చన్స్కి కరెక్ట్గా జవాబు గెస్ చేయగలిగారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోస్ చేయడానికి ఉపయోగించబడ్డ కాంపిటేటివ్ ఎగ్జామ్ బుక్ కొనడానికి డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న పర్చేజ్ లింక్ చెక్ చేయండి, లేదా నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. నా నెంబరు డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది. ఇక టైం వేస్ట్ చేయకుండా వీడియో మొదలు పెడదాం. ప్రమాదమునకు గురి అయిన వ్యక్తికి వెంటనే తాత్కాలిక చికిత్స ఇచ్చుటను డాష్ అందురు. ప్రథమ చికిత్స, చికిత్స, వైద్య చికిత్స, పైవన్నీ. Correct answer 1 ప్రథమ చికిత్స. ప్రమాదంలో గాయపడిన వ్యక్తికి తక్షణం ఇవ్వబడే ప్రాథమిక చికిత్సను ప్రథమ చికిత్స లేదా first aid అంటారు. ప్రథమ చికిత్స ఉద్దేశ్యములు: ప్రాణము కాపాడుట, పరిస్థితి క్షీణించకుండా చూచుట, నొప్పిని తగ్గించుట, పైవన్నీ. Correct answer 4 పైవన్నీ. ప్రాణం కాపాడడం. అత్యవసర పరిస్థితుల్లో ప్రాథమిక చికిత్స ద్వారా రోగి ప్రాణాలు రక్షించవచ్చు. పరిస్థితి క్షీణించకుండా చూడటం, గాయాలు లేదా అనారోగ్యం మరింత విషమించకుండా ఉండేందుకు ప్రాథమిక జాగ్రత్తలు తీసుకోవడం, నొప్పి తగ్గించడం, బాధను తగ్గించేందుకు ప్రాథమిక ఉపశమనం కలిగించడం. ఈ ప్రక్రియల వల్ల ప్రాథమిక చికిత్స రోగికి తక్షణ సహాయం అందించేలా పనిచేస్తుంది. దెబ్బ తగిలిన భాగాన్ని కాపాడుటకు సహాయపడుటకు వాడేటువంటి బట్టను డాష్ అందురు. Roller bandage, triangular bandage, bandage, crepe bandage. Correct answer Correct answer 3. Bandage. దెబ్బ తగిలిన భాగాన్ని కాపాడుటకు సహాయపడుటకు వాడేటువంటి బట్టను బ్యాండేజ్ అంటారు. అంటే గాయానికి రక్షణగా చుట్టే బట్టను బ్యాండేజ్ అని అంటారు. ఎలా అంటే దెబ్బ తగిలినప్పుడు బ్యాండేజ్ ఉంచడం ద్వారా రక్తస్రావం తగ్గించొచ్చు. గాయాన్ని దుమ్ము ధూళి నుంచి కాపాడుతూ బ్యాక్టీరియా, వైరస్ సోకకుండా, ఇన్ఫెక్షన్ కలగకుండా బ్యాండేజ్ కాపాడుతుంది. బ్యాండేజ్ వల్ల గాయం త్వరగా మానుతుంది. ప్రథమ చికిత్స చేయు వ్యక్తికి డాష్ ఉండవలెను. పరిశీలనా శక్తి, భయము, పిరికితనము, ఆవేశము. Correct answer 1. పరిశీలనా శక్తి. ప్రథమ చికిత్స చేయు వ్యక్తికి పరిశీలనా శక్తి ఉండాలి. అంటే ప్రథమ చికిత్స చేస్తున్న వ్యక్తి పరిస్థితిని సరిగ్గా గమనించి ఏం చేయాలో త్వరగా నిర్ణయించాలి. ఎలా అంటే ఎమర్జెన్సీ పరిస్థితుల్లో రోగి యొక్క పరిస్థితి ఎలా ఉందో, అంటే శ్వాస, గుండె కొట్టుకోవడం, గాయాలు మొదలైనవి సరిగ్గా గుర్తించడం చాలా ముఖ్యం. ఇలా గుర్తించడానికి పరిశీలనా శక్తి ఉండాలి. సరైన పరిశీలనా శక్తి ఉంటే చకచక అవసరమైన చర్యలు తీసుకోవచ్చు. దీనివల్ల రోగి ప్రాణాలు కాపాడగలిగే అవకాశం ఉంటుంది. ఎమర్జెన్సీ కేర్లో ఏబీసీస్ అనగానేమి? Airway, breathing, circulation, air, breath, cardiac, air, bleeding, cardia cycle, పైవన్నీ. Correct answer 1. Airway, breathing, circulation. ఎమర్జెన్సీలో ABC అంటే ఏంటో చూద్దాం.
ఏ అంటే ఎయిర్వే.
రోగి శ్వాస మార్గం అంటే గొంతు ఓపెన్గా ఉందో లేదో చూడాలి. గొంతులో ఏమైనా అడ్డుపడిందో లేదో చూసుకోవాలి. ఏదైనా అడ్డుపడిందైతే అది తీయగలిగితే తీయాలి.
B breathing.
శ్వాస. రోగి ఊపిరి తీసుకుంటున్నాడో లేదో చూడాలి.
C circulation.
గుండె కొట్టుకుంటుందో లేదో చూడాలి. లేదంటే ఛాతీపై ఒత్తడం ద్వారా రక్త ప్రసరణ కొనసాగించాలి. అంటే చెస్ట్ కంప్రెషన్స్ మొదలుపెట్టాలి. ప్రథమ చికిత్సలో ABC ఈ మూడు కాపాడడం ప్రాణాలు కాపాడడానికి చాలా ముఖ్యమైనది. సిపిఆర్ అనగా cardiac pulmonary rescue, cardiopulmonary resuscitation, cardiopulmonary resuscitation, coronary pulmonary rescue. Correct answer 2, 3 రెండు కరెక్టే. కార్డియోపల్మనరీ రీసస్కిటేషన్. ఈ క్వశ్చన్లో ప్రింటింగ్ మిస్టేక్ వల్ల ఆప్షన్స్ రెండు సేమ్గా ఇచ్చారు. ఆప్షన్ 2, ఆప్షన్ 3 రెండు కరెక్టే. కార్డియోపల్మనరీ రీసస్కిటేషన్. సిపిఆర్ అంటే కార్డియోపల్మనరీ రీసస్కిటేషన్. సిపిఆర్ గుండె ఆగిపోయినప్పుడు లేదా శ్వాస ఆగిపోయినప్పుడు చేసే ప్రాథమిక చికిత్స. గుండెపై చేతులతో ఒత్తడం ద్వారా రక్తం ప్రవహించడం కొనసాగుతుంది మరియు అవసరమైతే నోటి ద్వారా శ్వాస ఇస్తారు. సిపిఆర్ అత్యవసర సిబ్బంది వచ్చే వరకు రోగి ప్రాణాలు నిలుపడానికి సహాయపడుతుంది. ఇద్దరు ప్రథమ చికిత్సకులు ఉన్న ఎడల సిపిఆర్ యొక్క నిష్పత్తి 5:2, 6:1, 6:2, 5:1. Correct answer. ఇక్కడ ఇచ్చిన ఆప్షన్లలో ఏదీ సరైనది కాదు. పాత గైడ్లైన్స్ ప్రకారం 5:1 నిష్పత్తి ఉపయోగించేవారు. కానీ తాజా మార్గదర్శకాల ప్రకారం రెండు రక్షకులు ఉంటే సరైన నిష్పత్తి 15:2. అంటే 15 కంప్రెషన్స్ తర్వాత 2 రెస్క్యూ బ్రెత్స్ ఇవ్వాలి. ఇది గుండెకు రక్త ప్రవాహం నిలబెట్టడానికి, శ్వాసక్రియను మెరుగుపరచడానికి సరైనది.
ఇద్దరు ప్రథమ చికిత్సకులు సిపిఆర్ అందిస్తున్నప్పుడు కంప్రెషన్ రెస్పిరేషన్ నిష్పత్తి 15:2గా ఉంటుంది. ఇద్దరు ఉన్నప్పుడు ఒకరు చెస్ట్ కంప్రెషన్స్ ఇస్తారు, ఇంకొకరు రెస్క్యూ బ్రెత్స్ ఇస్తారు. కంప్రెషన్స్ ఇచ్చే వ్యక్తి 15 సార్లు చెస్ట్ కంప్రెషన్స్ ఇచ్చిన తర్వాత ఇంకో వ్యక్తి 2 టైమ్స్ రెస్క్యూ బ్రెత్స్ ఇస్తారు. ఇదే పద్ధతి మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తారు. అంటే ఒక వ్యక్తి 15 కంప్రెషన్స్ ఇస్తారు, ఇంకో వ్యక్తి 2 రెస్క్యూ బ్రెత్స్. ఇలా చెస్ట్ కంప్రెషన్స్, రెస్క్యూ బ్రెత్స్ ఇస్తూ ఉంటారు. కొంత సమయానికి చెస్ట్ కంప్రెషన్స్ ఇస్తున్న వ్యక్తికి అలసటగా అనిపిస్తే అతను రెస్క్యూ బ్రెత్స్ ఇవ్వడం మొదలు పెట్టచ్చు. రెస్క్యూ బ్రెత్స్ ఇస్తున్న వ్యక్తి చెస్ట్ కంప్రెషన్స్ ఇవ్వడం మొదలు పెట్టచ్చు. ఇలా వారి స్థానాలు మార్చుకోవడం వల్ల అలసట కూడా తగ్గుతుంది. ఈ నిష్పత్తి పెద్దలకే కాకుండా పిల్లల కోసం కూడా సార్వత్రికంగా ఉపయోగించబడుతుంది. ఇది రక్త ప్రసరణను సమర్థవంతంగా నిర్వహించడంలో మరియు శ్వాసను పునరుద్ధరించడంలో సహాయపడుతుంది. ఇద్దరూ కలిసి పనిచేయడం వల్ల సిపిఆర్ని స్థిరంగా మరియు సమర్థవంతంగా కొనసాగించగలరు మరియు అలసట కూడా తగ్గుతుంది. ఒక్క ప్రథమ చికిత్సకుడు ఉన్న ఎడల మరియు కంప్రెషన్స్ రెస్పిరేషన్స్ల నిష్పత్తి. ఇందులో మరియు అనేది ఇక్కడ అప్రస్తుతం, సెంటెన్స్ రాంగ్గా ఇచ్చారు, మరియు కట్ చేద్దాం. ఒక్క ప్రథమ చికిత్సకుడు ఉన్న ఎడల కంప్రెషన్స్ రెస్పిరేషన్స్ల నిష్పత్తి 15:2, 15:1, 30:2, 3:1. Correct answer 3, 30:2. ఒక్కరే ప్రథమ చికిత్సకుడు ఉన్నప్పుడు ప్రథమ చికిత్సలో కార్డియోపల్మనరీ రీసస్కిటేషన్ అంటే సిపిఆర్ అందించేటప్పుడు కంప్రెషన్ రెస్పిరేషన్ నిష్పత్తి 30:2గా ఉంటుంది. అంటే ఆ వ్యక్తి 30 సార్లు ఛాతీపై కంప్రెషన్లు ఇచ్చిన తర్వాత 2 రెస్క్యూ బ్రీత్స్ ఇస్తాడు. ఇది రక్త ప్రసరణను పునరుద్ధరించడంలో మరియు శ్వాసను తిరిగి సక్రమంగా చేయడంలో సహాయపడుతుంది. హెమరేజ్ అనగా రక్తము, రక్తస్రావము, రాపిడి, గీచుకొనుట. Correct answer కరెక్ట్ ఆన్సర్ 2 రక్తస్రావము. హెమరేజ్ అనేది రక్తనాళం చీలిక కారణంగా రక్తం కారిపోతూ ఉండడం. ఇది శరీరంలోని ఏ భాగంలోనైనా జరగవచ్చు. ఉదాహరణకు లోపలి అవయవాల్లో లేదా చర్మంపై గాయాల ద్వారా బయటకు రక్తస్రావం జరుగుతుంది. హెమరేజ్ తక్కువ స్థాయిలో ఉంటే అది స్వల్ప ప్రమాదమే, కానీ ఎక్కువగా ఉంటే మాత్రం అది ప్రాణాపాయం కలిగిస్తుంది. అందుకే ఇటువంటి పరిస్థితుల్లో ప్రథమ చికిత్స అనివార్యం. ముదురు ఎరుపు రంగులో సమముగా జరుగు రక్తస్రావము ఏ రకముగా గుర్తించెదవు? ముదురు ఎరుపు రంగు అంటే డార్క్ రెడ్ కలర్లో బ్లీడింగ్ అవుతున్నప్పుడు అది ఎక్కడి నుంచి బ్లీడింగ్ అవుతుంది అని ఎలా గుర్తిస్తావు అని అడుగుతున్నారు. సిరలు అంటే వెయిన్స్ నుండి, ధమనులు అంటే ఆర్టరీస్, రక్తకేశనాళికలు అంటే బ్లడ్ క్యాపిలరీస్, పైవన్నీ. Correct answer 1 సిరల నుండి. సిరలలో ప్రవహిస్తున్న రక్తం ముదురు ఎరుపు రంగులో ఉంటుంది, ఎందుకంటే అందులో కార్బన్ డయాక్సైడ్ కలిసి ఉంటుంది. ధమనులు అంటే ఆర్టరీస్లో రక్తం బ్రైట్ రెడ్ కలర్లో ఉంటుంది, ఎందుకంటే అందులో ఆక్సిజన్ కలిసి ఉంటుంది. అదే రక్తకేశ నాళికల్లో అయితే డీఆక్సిజనేటెడ్ బ్లడ్, ఆక్సిజనేటెడ్ బ్లడ్ అంటే కార్బన్ డయాక్సైడ్ ఉన్న బ్లడ్, ఆక్సిజన్ ఉన్న బ్లడ్ రెండు కలిసి ఉంటాయి.